అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకందరికీ శుభములు చెప్పుకుంటూ, మరి దేవుని వాక్యం క్యాలెండర్ భాగంలో ఈరోజు చూసినట్లయితే యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయం రెండో వచనం, నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్పవు అని ఉంటుంది. అగ్ని మధ్యలో నడవడం ఎవరికి ఇష్టం? ఎవరికి ఇష్టం లేదు. ఏ దేవుని బిడ్డ కూడా అగ్నిలో నడవడానికి, కాల్చిపోవడానికి ఇష్టం ఉండదు. చూడండి, ప్రతిరోజు మనము వంట చేసుకుంటాం, రుచికరమైన ఆహారం మనం తింటాం. ఆ రుచికరమైన ఆహారం మన జీవితంలో మనం అనుభవించాలంటే అది అగ్ని ద్వారా వెళ్ళాలి, అగ్ని అనుభవానికి వెళ్ళాలి. లేకపోతే ఒక వంట లేక ఒక భోజనం లేక వస్తువు అది రుచికరంగా మార్చుకోవడానికి వీలు కాదు. ఇప్పుడు మంచి బిర్యానీ తినాలి, మంచి మటన్ కూర తినాలి, మంచిగా రొట్టెలు చేసుకొని తినాలి, మంచిగా అన్నం ఉడుకొని తినాలి. సో రుచికరమైనది తినాలి అంటే అవన్నీ కూడా అగ్ని ఒక జ్వాలలు, అగ్ని ఒక అనుభవానికి వెళ్ళాలి. మన జీవితం కూడా రుచిగా మారడానికి, మన జీవితంలో కూడా దేవుని మంచితనాన్ని రుచి చూడడానికి మనం కూడా అగ్ని అనుభవం గుండా వెళ్ళాలి ప్రియులారా. అంటే ఇది దేవునికి ఇష్టమా అంటే అవును, ఇష్టమే. మనం అగ్ని జ్వాలలో నడవడం, పోవడం, ఎగరడం ఆయనకి ఇష్టం. మన జీవితంలో ఇది తెలుసుకోవాలి. ఆది నుండి ప్రకటన వరకు మా పితరులందరూ కూడా అగ్ని అనుభవం, కష్టాల అనుభవం, శ్రమలో ఒక అనుభవం వెళ్తూ వచ్చినారు. నీతివంతునికి సంభవించే జరిగే కష్టాలు, వచ్చే కష్టాలు, శ్రమలు అనేకమైనవి. వాటన్నిటి నుండి దేవుడు పారిపోవడానికి మార్గాలు ఉంటాయి, ప్రభు సాయం చేస్తారు. మా పితరుడైన అబ్రామ్ గారిని చూడండి. ఆదికాండం పద్దెనిమిది అధ్యాయం మొదటి వచనంలో అక్కడ రాయబడింది, మధ్యాహ్న పూట ఆ వేడిలో మరి అబ్రామ్ గారు తన గుడారం ఎదుట బయట కూర్చున్నది మనం అక్కడ చూస్తాం. అప్పుడు ఎవరు అక్కడ ప్రత్యక్షమైనారు? మన దూతలు ప్రత్యక్షమైంది మనం చూస్తాం.
మన జీవితాల్లో ఆ ఒక వేడి అనుభవం, ఆల్రెడీ కుటుంబాల్లో పిల్లలు లేరని సారమ్మకు అబ్రాహాముకు నడుస్తుంది, వేడి అనుభవం ఉంటుంది. తన జీవితంలో కూడా నిరాశ లేక బాధ, కష్టం ఉంటుంది. అందుకే అబ్రాహాం ఏంటారు, ప్రభా నీవేం దీవించినా ఏంటి, నాకు పిల్లలు లేరు, నా ఆస్తి అంతా నా దాసుడైన ఎలియెజర్కి వెళ్ళిపోతుంది కదా అంటాడు. అంటే ఆ ఒక బాధ ఉండింది ఆయన హృదయాల్లో. ఇంకా మా జీవితాల్లో కూడా బాధ, సమస్య, కష్ట, నష్టం, ఏదో అనారోగ్యం మా జీవితంలో ఉంటుంది. వేడి యొక్క అనుభవం ఉంటుంది. కొన్నిసార్లు దేవుడు అగ్ని లోపలే వేస్తాడు, అగ్ని మధ్యలో నడవాలి కదా, అట్లా వేస్తాడు. ఎవరిని వేసినాడు? దానియేలులో చూస్తాం, మూడో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండులో చూస్తే షద్రక్ మేషక్ అబేద్నెగో వాళ్ళు వేసేసారు. ఎంత భయంకరమైన అగ్ని! ఆ అగ్నిలో వీళ్ళని వేయడానికి పోయిన వాళ్ళే కాల్చి పడిపోయినారు, చనిపోయినారు. వారిని వేస్తే వాళ్ళు ఏమైపోయినారు? కాల్చిపోయారా? లేదు. వాళ్ళ బట్టలు, వాళ్ళు తొట్టుకున్నది అగ్ని స్మెల్ కూడా లేదు, వాసన కూడా లేదు. వాళ్ళ మధ్యన నాలుగో వ్యక్తిగా ప్రభువైన క్రీస్తు వారు నడిచినారు. ఎంత గొప్ప అనుభవం! మనము అగ్ని మధ్యలో నడిచినప్పుడు ఆయన కూడా మనతో వస్తాడు, మనతో ఉంటాడు. దేవుడు మంచి అనుభవం నేర్పుతాడు. లోకంలో నీవు నడుచుట ద్వారా తనకు మహిమ తీసుకొని వస్తాడు దేవుడు. నీవు నిలబడి ఉండాలి, ప్రభు చూసుకుంటాడు. ధైర్యంతో నడిచేది నేర్చుకోవాలి అగ్ని మధ్యలో, జ్వాలల మధ్యలో. ప్రిట అటు అనుభవం ఉన్నప్పుడు, నీవు అట్లా నడిచినప్పుడు దేవుడు గొప్ప కార్యం నీ జీవితంలో చేస్తాడు. అగ్ని వంటి పరీక్షలు, అగ్ని వంటి హింసలు, అగ్ని వంటి కష్టాలు, అనారోగ్యము, ఆర్థిక ఇబ్బందులు, నిందలు, ఇవన్నీ వచ్చినప్పుడు మన ప్రవర్తన ఎట్లుంటుంది? తండ్రి, ఈ అగ్నిగుండా మమ్మల్ని తీసుకొని పోతున్నారు, మీకు స్తోత్రం అని ఆరాధన చేయాలి. ఏడకూడదు. ప్రభా ఇది ఎందుకని కాకు అనకూడదు. ప్రభా ఇది ఇచ్చినందుకు స్తోత్రాలు, ఏం నేర్చుకోవాలి? మీరు మా మధ్యలో నడుచున్నది నేను ఎట్లా అనుభవించాలి, ఇతరులకి ఎట్లా చూపెట్టాలి, నాకు నేర్పండి అని మనం ప్రార్థన చేసుకోవాలి. అట్లా సిద్ధపడాలి. ప్రభు గొప్ప కార్యాలు మా జీవితంలో చేస్తాడు. ఎప్పుడు అగ్ని మధ్యలో నడిచేది, జ్వాలలో నడిచేది, నిలిచి ఉండేది మనము చూస్తామో అప్పుడు జెకర్యా రెండో అధ్యాయం ఐదో వచనం ప్రకారము మనకు చుట్టూ ఆయన అగ్ని ప్రాకారంగా ఉండే అనుభవం మనకు అనుభవానికి వస్తుంది.
ద్వితీయ ద్వితీయోపదేశ కాండంలో ఉంది, తొమ్మిదో అధ్యాయం మూడో వచనంలో, మీ శత్రులు ఎదుట ఆయన అగ్ని జ్వాలలుగా కాల్చుకుంటూ వెళ్తాడు. మీ ముందు వెళ్తాడు, మీ వెనక్కి వెళ్తాడు. అగ్నిస్తంభంగా ఇశ్రాయేల్ ప్రజలు నడిచిన నడిపించిన దేవుడు నా జీవితంలో, మీ జీవితంలో అగ్ని ప్రాకారముగా ఆయన ఉండి మిమ్మల్ని నడుపుతాడు. ప్రశ్న ఏమంటే, ప్రభు నీకు నడుము అన్నప్పుడు అగ్ని మధ్యలో నడవడానికి నీవు సిద్ధమా? సిద్ధపడుచున్నావా? లేదు ప్రభా, నా వల్ల కాదు అని వెనకంజ వేస్తున్నావు. ప్రభు ఏ ద్వారా, ఏ మార్గం ద్వారా, ఏ అగ్నిలో నడుమంటున్నాడో నడువు, సిద్ధపడు. ప్రభు నన్ను సిద్ధపరచు, మీరు నాతో ఉండండి అని చెప్పండి. ఆయన నీతో ఉంటే అగ్నిలో ఏమి, నీళ్ళలో ఏమి, సముద్రంలో ఏమి, ఆకాశంలో ఏమి, ఎక్కడైనా పోగలం. ఆయన ఉంటాడు, అందుకే నడుమంటాడు. నీ మనస్థితి ఇలాంటి స్థితిలో, ఇలాంటి పరిస్థితిలో, ఎలాంటి శోధన శ్రమ కాలంలో ఎట్లుంటుంది? ఒకసారి వీటి ద్వారా మనం బలం తెచ్చుకుందాం, మనం ముందుకు సాగేది నేర్చుకుందాం. ప్రభు అట్టి కార్యం మా జీవితంలో చేసేటట్లు సమర్పించుకుందాం. జీవగల తండ్రి, ఇటు భాగ్యం మనకు అనుగ్రహిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. మనకెప్పుడు తోడుగా ఉండి నీడగా ఉండి నడిపే నాయకుడు, రక్షకుడు కనుక మీకు స్తోత్రాలు. మనకు సిద్ధపరచండి ప్రభువా. ఎవరెవరిని ఎట్లా నడిపేయాలనుకుంటున్నారో నడవడానికి మనస్సు సిద్ధం కలిగి మనం మీతో నడవడానికి సాయం చేయండి. అటు భాగ్యం మా పిల్లలు, పిల్లలు, మీ ప్రజలు, బిడ్డలు అందరికీ దయచేయండి తండ్రి. ఎవరెవరు కష్టాలు, నష్టాలు, సమస్యలు, అనారోగ్యంలో ఉన్నారు, ఈ మాటలు వాగ్దానంతో వారిని ఆదరించండి, బలపరచండి. ఎవరెవరు ఏదో కామెంట్స్ ద్వారా ప్రార్థన విన్నపములు, కోరికలు పెడుతున్నారో వారి ప్రార్థన వినండి, వారిని బలపరచండి. ఈ రీతిగా అన్నిటినీ అన్ని విధాలుగా గొప్ప దేవుడిగా, సర్వశక్తి గల దేవుడుగా మీరు మాకు నడిపించే, సాయం చేసే దేవుడు కనుక సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ, చేసిన మేలు ఉపకారం బట్టి స్తుతిస్తూ ప్రభు ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ ప్రైజ్ the lord.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.